పెళ్ళాంతో పెళ్ళి పదమూడవ భాగం. పన్నెండవ భాగంలో మూర్తిగారు ఐశ్వర్య కోసం గుడి సెట్ వేయిస్తారు సినిమా సెట్లో. ఆ విషయం అర్థం చేసుకుని ఐశ్వర్య మూర్తి గారి మీద కోప్పడుతుంది. ఇక అక్కడున్న టీం మెంబర్స్ తోటి అందరితోటి చెప్తుంది, ఇక నుంచి ఇదంతా నేనే టేక్ ఓవర్ చేస్తున్నాను, ఏ చిన్న మార్పు కూడా నాతో చెప్పకుండా ఇంకా జరగడానికి లేదు. భగవంతుడికి బడిత పూజ చేయడానికి దుర్ముహూర్తం రేపే, రేపు నేను సెట్లోకి వచ్చేదాకా ఇంకెవ్వరూ ఇందులోకి అడుగు పెట్టడానికి వీల్లేదు, ఎవ్వరు రిపీట్ ఎవ్వరూ కూడా లోపలికి రాకూడదు, బాయ్ అంకుల్ అని వెళ్ళిపోయి జీప్ ఎక్కిపోతుంది. ఆ మాటలు తననుద్దేశించి ఐశ్వర్య అన్నదని అర్థమైంది మూర్తి గారికి. ఆమె అఘాయిత్యపు చేష్టలు ఆయనకు కొత్త కాదు. విషాదంగా తల పంకించి తను కూడా వెళ్ళి తన కారులో కూర్చున్నాడు. ఇక పదమూడో భాగం కంటిన్యూషన్. ఇరవై నాలుగు గంటలు క్షణంలో గడిచిపోయినట్లుగా అనిపించింది ఐశ్వర్యకు. ఊపిరి సలపనంత పని. ఆ ఇరవై నాలుగు గంటలలో ఆమె నిద్రపోయింది ఓ ఇరవై నాలుగు నిమిషాలు మాత్రమే, అంతే. ముహూర్తం టైంకి సరిగ్గా పది నిమిషాల ముందు అంతా రెడీ అయి కారు దగ్గరకు వచ్చింది ఐశ్వర్య. ఆమె మనసు కులాసాగా కూనిరాగం తీస్తోంది. కారు ఎక్కబోతుంటే ఒక నౌకరు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఒక కవర్ అందిస్తూ, సార్ మీకు ఇమ్మని చెప్పారమ్మా అని చెప్తాడు నౌకరు. ఏ సారు అని అడుగుతుంది. మూర్తి సారు అన్నాడు నౌకరు. నుదురు చిట్లించి కవర్ ఓపెన్ చేసింది ఐశ్వర్య. లోపల తెల్లటి ఎగ్జిక్యూటివ్ బాండ్ పేపర్ ఉంది. అది మూర్తిగారి లెటర్ హెడ్. దాని మీద రెండే లైన్లు. రెస్పెక్టెడ్ మేడం, ఈ ముసలి నౌకరికి వయసు పైన పడిపోతోంది. అనారోగ్యం వల్ల ఇంకా ఉద్యోగం చేసే స్థితిలో లేను. నా రాజీనామాని తక్షణం అంగీకరిస్తారని ఆశిస్తున్నాను. అది చదవగానే ఐశ్వర్య మొహం ఎర్రబడింది. ముక్కు పుటాలు పెద్దవయ్యాయి. అసహనంగా ఆ రాజీనామా ఉత్తరాన్ని కారు డాష్ బోర్డు మీద పడేసింది. ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్. యా, రాజీనామా ఒక డ్రామా తనకు తెలుసు. రాజీనామాకు తను ఒప్పుకోదు. తనను కాదని ఆయన తప్పుకుని పోలేరు కూడా. అది ఆయనకి తెలుసు, తనకి తెలుసు. కానీ అంకుల్ ఉన్నట్లుండి ఇలా ఎందుకు మారిపోయారు? తన ఇష్టానికి వ్యతిరేకంగా ఏ పని చేయరే ఆయన. ఎవరి ప్రోద్బలం ఇది? హఠాత్తుగా అర్థమైంది ఐశ్వర్యకి. ఆయన పంతం వెనక ఉన్న ప్రోద్బలం తన తల్లిది, ఏమాత్రం సందేహం లేదు. ఆ మహాతల్లి ఆడిస్తున్న నాటకమే ఇదంతా. బాలు, నవకుమార్ మీరిద్దరూ సెట్ దగ్గర ఉండండి. బాలు, ఎవరిని లోపలికి పోనివ్వద్దు, నేను వచ్చేదాకా. This is an order అని చెప్పి తను కాశీ సర్వెంట్ క్వార్టర్ వైపు వెళ్ళింది. అక్కడ కనబడిన దృశ్యం ఆమె ఊహించినదే. మంచం మీద పడుకుని ఉంది తల్లి. న్యూస్ పేపర్తో ఆమెకు విసురుతూ పక్కనే కూర్చుని ఉన్నారు మూర్తి అంకుల్. కాళ్ల దగ్గర కూర్చుని పాదాలు ఒత్తుతున్నాడు కాశీ. అడుగుల చప్పుడు విని తల తిప్పి చూశారు ఆ ముగ్గురు.
హాయ్ అంకుల్ అంది ఐశ్వర్య. కానీ తల్లిని పలకరించలేదు. రామ్మ కూర్చో, అమ్మకి జ్వరం అన్నారు మూర్తిగారు. గుడి సెట్కి వెళ్ళి రమ్మనండి అంకుల్, ఉన్న జ్వరాలు రోగాలు అన్నీ తగ్గిపోతాయి. ఆవిడ వేయించిన సెట్టే కదా, అందులో భగవంతుడికి బడిత పూజ, వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తే అని చెప్తుంటే లేని ఓపిక తెచ్చుకొని మంచం మీదే కూర్చుంది పార్వతి. ఐశ్వర్య మొహంలోకి తదేకంగా చూసింది. క్రమంగా ఆమె మొహంలో బాధ మాయమై దాని స్థానంలో సంతోషం కనబడింది. అర్థమైంది మూర్తిగారు అంది ఆనందంగా. ఏమిటమ్మా అన్నారు మూర్తిగారు ఆశ్చర్యంగా. భక్తి మార్గంలో భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నెన్నో జన్మలెత్తాలి. కానీ మహాభక్తులు చాలామంది అంతకాలం వేచి ఉండలేక విరోధంతో దేవుడికి అనతి కాలంలోనే దగ్గరయ్యారు. పురాణాలన్నీ చదువుకున్న మీకు నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మన శ్రీకి ఈ మార్గం చూపించాడు దేవుడు. మంచిదే. వెళ్ళి చిట్టి తల్లి, ముహూర్తం టైం అవుతోంది, వెళ్ళిరా, అన్నీ ఆ పైవాడే చూసుకుంటాడులే అంది మృదువుగా. అపహాస్యంగా నవ్వింది ఐశ్వర్య. దేవుడు ప్రసన్నం కావాలని ఇక్కడ ఎవరూ కాచు కూర్చోలేదు. ఆ మాటకొస్తే ఆ దేవుడు తలకిందులుగా తపస్సు చేసినా నేను ప్రసన్నం కాను అంది ఐశ్వర్య. ఆ పరుషమైన మాటలు ఇంక వినలేక ముహూర్తం మించిపోతుంది, వెళ్ళిరా తల్లి అంది పార్వతి. బై అంకుల్ అంది ఐశ్వర్య. గుడ్ బై ఐశ్వర్య అన్నారు మూర్తిగారు నిర్లిప్తంగా. మనసులోనే అనుకుంది ఐశ్వర్య, గుడ్ బై అంటే శాశ్వతంగా తనకు దూరమైపోతారా అంకులు? అంటే రాజీనామా విషయం సీరియస్సేనా? నెమ్మదిగా మాట్లాడి మంచి చేసుకోవాలి అంకుల్ని. ముందు ఈ ముహూర్తం షాట్ పూర్తయ్యాక. వెనక్కి తిరిగింది ఐశ్వర్య. క్వార్టర్స్కి ఎదురుగానే పార్వతి పెట్టించిన విగ్రహం ఉంది. ఈ కాశీగాడు దీన్ని ఇంకా తీసేయలేదన్నమాట. విగ్రహం దగ్గర చేతులు జోడించి నిలబడి ఉన్నాడు కాశీ. దీన్ని గుడిసెట్టు దగ్గర ఒక మెట్టుగా వేయిస్తే వచ్చే పోయే వాళ్ళందరూ కాళ్లతో తొక్కుతూ ఉంటే అనుకుంటూ కాశీ దగ్గరికి వెళ్ళింది ఐశ్వర్య. అతను ఆమె రాకని గమనించలేదు. కళ్ళు మూసుకునున్నాడు. కళ్ళల్లో నుంచి ఏకధారగా కన్నీళ్లు కారిపోతున్నాయి. భక్తిగా చేతులు జోడించి ఆర్తిగా అంటున్నాడు కాశీ. స్వామి తండ్రి క్షమించు, నన్ను కాదు నా ఐశ్వర్యని, నా పుణ్యవతిని క్షమించు తండ్రి, క్షమించి కాపాడు. ఆమె ఏం చేస్తోందో ఆమెకే తెలియదు. తెలియక చేస్తున్న తప్పులు స్వామి. ఆమె పాపాలన్నీ నాకు బదిలీ చెయ్యి. నేను చేసుకున్న పుణ్యం అంటూ ఏదన్నా ఉంటే అదంతా ఐశ్వర్యకి చెందేలా చూడు స్వామి. నీ పట్ల కుక్కలాగా విశ్వాసం చూపిస్తాను తండ్రి. నువ్వు మాత్రం ఐశ్వర్య పట్ల దయ చూపించు. వింటున్నావా స్వామి? ఆమె పాపాలన్నీ నాకు బదిలీ చెయ్యి, నా పుణ్యమంతా ఆమెకు చెందేటట్లు చెయ్యి అంటూ అప్రయత్నంగానే అక్కడే ఆగిపోయిన ఐశ్వర్య.
అతని మాటలన్నీ చెవులు అప్పగించి విన్నది ఐశ్వర్య. తర్వాత టైం చూసుకుని అరెరే అనుకుని అక్కడి నుంచి కదలబోయింది. అప్పటికే ఐదు నిమిషాలు లేట్ అయింది. దుర్ముహూర్తం మించిపోతోంది. అప్పుడే గమనించాడు కాశీ ఆమెని. ఆమె ఆదుర్దాగా వెళ్ళిపోబోతుంటే, వద్దు ఐశ్వర్య, వెళ్లకు, దేవుడికి అపచారం చేయకు అన్నాడు బతిమలాడుతూ. షటప్ అంది ఐశ్వర్య కోపంగా. ఒక్క ఉదుటున వచ్చి బలంగా ఆమెను వాటేసుకున్నాడు కాశీ. నిన్ను వెళ్ళనివ్వను ఐశ్వర్య అంటూ. నేను చంపేస్తాను అంది ఐశ్వర్య. నన్ను ఏం చేసినా సరే అన్నాడు అతను. కాశీ, కరాటే దెబ్బ నీకు తెలీదు అంది. మహా అయితే ప్రాణాలు పోతాయి అంతే కదా, నిన్ను రక్షించుకోవడం కోసం నేను అంటుండగా విసురుగా అతన్ని వదిలించుకుంది ఐశ్వర్య. అతను జారి కాళ్ల మీద పడి ఐశ్వర్య కాళ్ళని బలంగా పట్టుకున్నాడు. వదలరా అంది ఐశ్వర్య ఆగ్రహంగా. వదలనన్నట్లు తల అడ్డంగా ఊపాడు కాశీ. వంగి చేత్తో ఒక్క కరాటే చాపిచ్చింది ఐశ్వర్య. వెంటనే మెడ విరిగిన కోడిలా తల పక్కకు వాల్చేశాడు కాశీ. అతని కనుగుడ్లు పైరెప్పలోకి వెళ్ళిపోయాయి. చేతులు పట్టు వదిలేశాయి. అడుగు ముందుకు వేయబోయింది ఐశ్వర్య. అంతలో సురసురసుర అన్నట్లుగా శబ్దం. వెంటనే వెచ్చటి గాలి సోకినట్లయింది. నల్లటి శంఖంలా దూరంగా పొగలేచింది. తక్షణం భగ్గుమని మంటలు. గుడిసెట్టు అంటుకుంది. అంతలోనే రయ్యిన గాలి వీచింది. గాలి తీవ్రతకు మంటలు భగభగమంటూ ఉవ్వెత్తున లేచాయి. భుగభుగ పొగలు, సెగలు. తోటలోని ఎండు చెట్లు కూడా అంటుకున్నాయి. పెఠేలుమని శబ్దాలు. ఖాండవ దహనంలా తోటలో ఓ భాగం తగలబడిపోతోంది. నిశ్చేష్టురాలయ్యి కొద్ది క్షణాల పాటు అలాగే చూస్తూ నిలబడిపోయింది ఐశ్వర్య. ఆ తర్వాత ఒక్కసారిగా స్పృహలోకి వచ్చినట్లుగా గుడిసెట్టు వైపు పరిగెత్తడం మొదలెట్టింది. అక్కడంతా అల్లకల్లోలంగా ఉంది. భయ విహ్వలులై అటూ ఇటూ పరిగెడుతున్నారు అందరూ. ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటున్నారు, కింద పడుతున్నారు, లేస్తున్నారు, కొంతమంది ఏడుస్తున్నారు. కేకలు పెడబొబ్బలు వినపడుతున్నాయి. తక్షణం ఫైర్ సర్వీసెస్ వారికి మెసేజ్ పంపించింది ఐశ్వర్య. కానీ ఊరి బయట ఉన్న ఆ స్థలాన్ని ఫైర్ ఇంజన్లు చేరుకునేసరికి జరగాల్సిందంతా జరిగిపోయింది. పూర్తిగా తగలబడిపోయింది గుడిసెట్టు. ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లన్నీ కూడా సగం కాలి మొండిగా నిలబడి ఉన్నాయి. ఫంక్షన్ని కవర్ చేయడానికి వచ్చిన పత్రికా విలేఖరులు ఐశ్వర్యం చుట్టుముట్టేశారు. సారీ, ఇప్పుడేం చెప్పలేను అని వాళ్ళని తప్పించుకుని వచ్చేసి కారులో కూర్చుంది ఐశ్వర్య. కొంతసేపటి తర్వాత ఆఫీసులో తన రివాల్వింగ్ చైర్లో కూలబడిపోయింది ఐశ్వర్య. రూమ్లో బాలు, నవకుమార్ కూడా ఉన్నారు. నవకుమార్ ఎగ్జైటెడ్గా ఏదో సొద చెబుతున్నాడు. అది ఐశ్వర్య మనసుకి ఎక్కడం లేదు. కానీ బాలు చెప్పిన మాటలు మాత్రం స్పష్టంగా వినపడ్డాయి ఆమెకి. మీరు వచ్చేదాకా ఎవ్వరూ సెట్లోకి వెళ్ళకూడదని మీరు ఆర్డర్ ఇవ్వబట్టి బతికి బయటపడ్డాం మేడం. లేకపోతే అందరం సెట్లో ఇరుక్కుని మాడి మసైపోయి ఉండేవాళ్ళం. Sanjay Khan Tipu Sultan T V serial తీస్తున్నప్పుడు ఇట్లాగే పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అయింది. పాపం ఎంతోమంది చచ్చిపోయారు మేడం. మీరు రావడం ఓ ఐదు నిమిషాలు ఆలస్యం కావడం వల్లే మేము ఇలా మీ ముందు నిలబడగలిగి ఉన్నాము అని చెప్పాడు. ఐదు నిమిషాల ఆలస్యం ఎందుకయింది? కాశీగాడు తన కాళ్ళు పట్టేసుకోవడం వల్ల.
This is fantastic, this is really fantastic. మళ్ళీ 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 ఒకే రకమైన కోయిన్సిడెన్స్. ప్రతిసారి తను ఈ కాశీగాడి వల్లే రక్షింపబడడం. కాశీ గనక తన కాళ్ళు పట్టేసుకోకపోతే తను సరిగ్గా ఆ టైంకి సెట్లో ఉండేది. తనతో పాటుగా ఇంకో వంద మంది. మిరాక్యులస్ ఎస్కేప్ ఇండీడ్ కాశీ వల్ల. ఒక్కసారి కాదు, ఇప్పటికి మూడు సార్లు. ఒకసారి విషాహారం, ఒకసారి కారు బ్లాస్ట్, ఈసారి ఫైర్ యాక్సిడెంట్. ఆలోచించి చూస్తే ఈ మూడు సంఘటనల వెనుక ఎవరున్నారు? బిగుసుకుపోయింది ఐశ్వర్య. ఇంకెవరు, తన తల్లి పార్వతి. బర్త్డే రోజున చైనా గార్డెన్ నుంచి స్పెషల్ డెజర్ట్ తెప్పించింది ఆమె. తనకు కొత్త ఫెరారీ కారు తెప్పించమని మూర్తి అంకుల్కి చెప్పింది ఆమె. ఇప్పుడు ఈ గుడిసెట్టు వేయించమని పురమాయించింది కూడా ఆమె. పైగా ముహూర్తం టైం అవుతోంది, వెళ్ళు వెళ్ళు అని తనని తొందర చేసింది కూడా ఆమె కదూ. ఐశ్వర్య మొహం జేవురించింది. కాశీ అడ్డం పడ్డం వల్ల తను బతికి బయటపడిపోయింది గాని లేకపోతే అనుకుంటుండగా మేడం ఫోన్ అంటున్నాడు నవకుమార్. ఇవాళ ఎవరి ఫోన్లు రిసీవ్ చేసుకోను, ఎవరు అడిగినా లేనని చెప్పేయి అంది ఐశ్వర్య అంటూనే లేచి నిలబడింది. నేను ఇప్పుడే వస్తాను అంది. వెరీ గుడ్ మేడం అన్నాడు నవకుమార్. తోటలోకి వచ్చింది ఐశ్వర్య. కాశీకి సారీ చెప్పాలి, అతను మూర్ఖుడు, కానీ అతని మూర్ఖత్వం వల్లే ఇవాళ తన ప్రాణాలు దక్కాయి. అసలు తన కరాటే దెబ్బకి అతను ఇంకా బతికే ఉన్నాడా? ఆదుర్దాగా అడుగులు వేసింది ఐశ్వర్య. ఏడి కాశీ, ఎక్కడా కనబడ్డే? క్వార్టర్స్లోకి తొంగి చూసింది. లోపల పార్వతి ఒక్కతే ఉంది. శ్రీ అంది ఆమె ఆప్యాయంగా. సారీ అమ్మా, ఇంకోసారి బతికిపోయాను, పెద్ద డిసప్పాయింట్మెంట్. కాశీ ఎక్కడా అంది ఐశ్వర్య. కన్నీళ్ళన్నీ కూడా ఖర్చయిపోయి నిరుపేదలా చూసి తలదించుకుంది పార్వతి. కాశీని వెతుకుతూ తోట అంతా తిరిగింది ఐశ్వర్య. చివరికి కొలను గట్టున నందివర్ధనం చెట్టు వెనకగా కనబడ్డాడు కాశీ. అతని పక్కన ఎవరు? సందేహంగా చూస్తూ నెమ్మదిగా అక్కడికి వెళ్ళింది ఐశ్వర్య. అక్కడ కాశీ అతన్ని కావలించుకున్నట్లుగా ఆనుకుని, లక్కీ, యా లక్కీనే లక్కీ అంటోంది. కాశీ, అదంటే ఎందుకంత పిచ్చి నీకు? అది యాంటీ క్రైస్ట్ లాంటిది, ఆడసైతాను, దాంతో నీకెందుకు కాశీ? నువ్వు ఇష్టపడే వాళ్ళని చేసుకోవడం కన్నా నిన్ను ఇష్టపడే వాళ్ళనే పెళ్లి చేసుకోవడం ఎంతో సుఖమని వినలేదు? ఈ గత జన్మ గొడవ మర్చిపో. ఐశ్వర్య నీకు అందని పండు. నువ్వు పురుషోత్తముడు లాంటి వాడివి కాశీ, నువ్వంటే నాకు ప్రాణం. కలిసి వచ్చిన అదృష్టాన్ని కాలుతో తన్నుకోకు, ఇంక మళ్ళీ మళ్ళీ అడగను నేను అంది ఆమె. అదంతా అతనికి పట్టనట్లు అన్నాడు కాశీ. ఐశ్వర్యని మర్చిపోగలనా లక్కీ అని. మర్చిపోయేటట్లు చేసే మంత్రం నా దగ్గర ఉంది. రెండే బీజాక్షరాలు, ప్రేమ. ప్రేమ అంది లక్కీ తమకంగా. కాశీ మౌనంగా ఉండిపోయాడు. బలంగా ఉన్న టేకుమాను మీదకి సుతారంగా ఉన్న తమలపాకు లత పాకుతున్నట్లుగా కాశీకి ఇంకొంచెం దగ్గరగా జరిగి అతని చుట్టూ చేతులేసి తల ఎత్తి తన పెదిమలు అతనికి అందించింది లక్కీ. ఇంకా చూడలేకపోయింది ఐశ్వర్య. వెనక్కి తిరిగింది. ఆమె గుండె ఆ గుడిసెట్టులాగా మండడం మొదలెట్టింది.
This lucky bloody bitch అనుకుంది కోపంగా. చాలా సంవత్సరాల క్రితం నవకుమార్ వ్యవహారంలో కూడా లక్కీని గురించి ఇలాగే అనుకుని అడ్డుకుంది తను. మళ్ళీ ఇన్నేళ్లకు ఇలా ఈ కాశీ వ్యవహారంలో. అయినా కాశీ వ్యవహారం ఏమిటి? షీర్ నాన్సెన్స్, వీడితో తనకేమిటి? కానీ వీడు తనని ఇగ్నోర్ చేసి ఈ లక్కీతో ఆ అయితే నాకేమిటి అంటోంది ఆమె మనసు సురసుర మండుతూనే. ఆ మంటనే జలసి అంటారని ఐశ్వర్యకు తెలుసు, తెలియదు కూడా. గాలి దిశ మారితే మంట డైరెక్షన్ కూడా మారినట్లుగా హఠాత్తుగా ఐశ్వర్య కోపమంతా కాశీ మీదకు మళ్ళింది. ఈ కాశీ వెధవకి కాల్చి వాత పెట్టాలి అనుకుంది కోపంగా. అంతసేపు నవకుమార్ ఐశ్వర్య ఆఫీసులోనే కూర్చునున్నాడు. ఈ ఆఫీస్ తనకి ఓ ఖైదు. పగలు లేదు, రాత్రి లేదు, ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండాలి. ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయాడు. తప్పించుకు పారిపోగలిగితే ఎంత బాగుండునో. ఇక్కడ తనని ఓ గుమాస్తాలా మార్చేసింది ఐశ్వర్య. కనీసం బాలుకి ఇచ్చినంత గౌరవం కూడా ఇవ్వడం లేదు తనకి. ఫోన్ రింగ్ అయింది. తీయాలా వద్దా అని ఒక క్షణం సంకోచించి ఫోన్ తీశాడు నవకుమార్. హలో అన్నాడు. ఐశ్వర్య లేదా అన్నాడు లైన్లో ఉన్న మనిషి. ఎవరు మాట్లాడుతున్నారు అని అడిగాడు. స్టీవెన్ స్పీల్బర్గ్ అని చెప్పారు అవతల వాళ్ళు. నవకుమార్ ఒళ్ళు పులకరించినట్లయింది. Steven Spielberg, number one Hollywood director Steven Spielberg అని మళ్ళీ అన్నాడు అపనమ్మకంగా. ఎస్ అన్నాడు అవతలి వైపు. మీరు నన్ను క్షమించాలి సార్ అన్నాడు నవకుమార్. ఎందుకు? ఎవరు నువ్వు అన్నాడు స్టీవెన్ స్పీల్బర్గ్. అతను నవకుమార్ ఊహిస్తున్నట్లు ఎస్ హాలీవుడ్ డైరెక్టర్ కాడని, అతను ఒక తోళ్ల వ్యాపారి అని, ఇటలీలో షూ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ పెట్టడానికి గాను ఐశ్వర్య వెంట పడుతున్నాడని గతంలో మనం చెప్పుకున్నాము. పేరు మాత్రం ఇద్దరిది ఒక్కటే. స్పీల్బర్గ్ సార్, క్రితం ఒకసారి మీరు ఐశ్వర్యకి ఫోన్ చేసినప్పుడు నేనే అందుకున్నాను. ఉండి కూడా లేనని చెప్పించింది. తప్పనిసరి అయ్యి అలా చెప్పాల్సి వచ్చింది అన్నాడు నవకుమార్. ఐశ్వర్య మీద పితూరి చెప్పి స్పీల్బర్గ్కి దగ్గరయ్యే దురూహతో. అతని దగ్గర ఇలాంటి టాక్టిక్స్ చాలా ఉన్నాయి. It's all right buster, దానికది అలవాటే అన్నాడు స్టీవెన్ స్పీల్బర్గ్. స్పీల్బర్గ్ సార్ అన్నాడు Navakumar. Come on, what is nagging you అన్నాడు స్పీల్బర్గ్. మీ యూనిట్లో చేరాలని నాకు ఎంతో కోరికగా ఉంది అన్నాడు నవకుమార్. ఏ యూనిట్లో చేరతావు అన్నాడు స్టీవెన్ స్పీల్బర్గ్ ఆశ్చర్యంగా. మీ ప్రొడక్షన్లో చాలా యూనిట్లుంటాయని తెలుసు, ఏ యూనిట్లో అయినా పర్వాలేదు అన్నాడు నవకుమార్ అతి వినయంగా. అయితే నీకు లెదర్ బిజినెస్లో అనుభవం ఉందా అన్నాడు స్పీల్బర్గ్ నవ్వుతూ. లెదర్ బిజినెస్ అని ఓ క్షణం అయోమయంలో ఉండిపోయాడు నవకుమార్. తర్వాత అందులోని మీనింగ్, లెదర్ బిజినెస్ అంటే అమ్మాయిల వ్యవహారాలు, you mean leather business? అనుభవానికేం బాగానే ఉంది, అయితే ఇప్పటిదాకా అన్నీ మా నల్లతోళ్లే అన్నాడు నవకుమార్ నవ్వుతూ. ఇప్పటిదాకా ఎన్ని తోళ్లు పదును చేయించి ఉంటావు అని అడిగితే, అబ్బో వేయి పైనే అన్నాడు నవకుమార్ గొప్పగా. ఇంతేనా అన్నాడు స్పీల్బర్గ్. వెయ్యి అంటే మాటలు కాదు కదా అన్నాడు నవకుమార్. నా చేతి మీదుగా ఓ మిలియన్ తోళ్లు పదునై ఉంటాయి అన్నాడు స్టీవెన్ స్పీల్బర్గ్. మిలియనా అంటే పది లక్షలు అన్నాడు నవకుమార్ బేజారుగా. నువ్వు ఐశ్వర్య ఆఫీసులోనే కూర్చుని మాట్లాడుతున్నావంటే ఐశ్వర్యకి బాగా దగ్గరై ఉంటావు. టాలెంట్ లేని వాళ్ళని దగ్గరికి రానివ్వదు ఐశ్వర్య. నీలోనూ ఏదో పాజిటివ్ టాలెంటో నెగిటివ్ టాలెంటో ఉండుంటుంది. ఏదైనా పర్లేదు, లెదర్ ఎక్స్పోర్ట్ చేయడంలో నీకు అనుభవం ఉందా అన్నాడు స్పీల్బర్గ్. ఎక్స్పోర్టా? ఆడపిల్లల్ని ఎక్స్పోర్ట్ చేయడం అని సాగదీస్తుంటే ఆడపిల్లలేమిటి అన్నాడు స్పీల్బర్గ్. మరి లెదర్ ఏమిటి అన్నాడు నవకుమార్ అమాయకంగా. నువ్వు నిజంగా జోకర్వి అన్నాడు స్పీల్బర్గ్. మీరు స్టీవెన్ స్పీల్బర్గేనా అన్నాడు Navakumar. Yeah, Steven Spielberg, West Bank Hides and Leathers, exporters and importers of quality leather అని చెప్పాడు. టక్కుమని ఫోన్ పెట్టేశాడు నవకుమార్. అతని మొహం అవమానంతో కందిపోయింది. వీడిని అడ్డం పెట్టుకునేనా ఆ రోజున ఐశ్వర్య తనని బ్లఫ్ చేసింది? అతని మనసు మరగడం మొదలెట్టింది. బిచ్, తనతో నా ఆటలు, ఇలాంటి ట్రిక్స్ అన్నీ ప్లే చేయడం ఇన్నాళ్ళ నుంచి తన కాపీ రైట్ అనుకుంటున్నాడు తను. అందరూ కూర్చుని ఉంటారు. ఎక్కడి నుంచో ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ ఎవరో పుస్తకాల షాపు నుంచి అయి ఉంటుంది. కానీ లవర్తో మాట్లాడుతున్నట్లు గొంతు పెట్టి మాట్లాడతాడు తను. ఫోన్ పెట్టేశాక చెబుతాడు, ఫలానా వాడి భార్య ఫోన్ చేసింది, రోజు మొగుడు అట్లా ఆఫీస్కి వెళ్ళగానే తను నాకు అంటూ. అలా తను ఎంతమంది రెప్యుటేషన్స్ని పాడు చేశాడో లెక్కలేదు. అట్లాంటిది తననే బ్లఫ్ చేసి భంగపడేట్లు చేస్తుందా బిచ్. ఇంకా తను కూడా అఫెన్స్లోకి వెళ్ళిపోతాడు. తను అఫెన్స్ ఆడుతూ ఉంటే సీరియస్గా అయిపోడు, నవ్వుతూ చాప కింద నీరులా వచ్చేసి చేయాల్సింది చేసేస్తాడు. సరిగ్గా అదే టైంలో లోపలికి వచ్చింది ఐశ్వర్య. ఆమెను చూడగానే తక్షణం ఐడియా తట్టింది నవకుమార్కి. యా, తను ప్రొఫెషనల్ కిల్లర్. ఈమె మీద సమ్మోహనాస్త్రం వేస్తాడు, మన్మథ మంత్రం పట్టిస్తాడు. ఈమె డామినేషన్ వల్ల టెంపరీగా వీక్ అయిపోయింది తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మళ్ళీ పుంజుకునేటట్లు చేసుకుంటే సరి. ఈ ఐశ్వర్య కాదు, దాని ఫ్రెండ్ లక్కీ కూడా తన ఒళ్ళో వచ్చి పడాలి. ఇద్దరూ ఒకేసారి పడితే ఇంకా మంచిది. ఇద్దరు పెళ్ళాల సినిమా కథలాగా. రెడీ, కాచుకో కాచుకో ఐశ్వర్య అనుకుంటున్నాడు మనసులో. ఐశ్వర్య వచ్చి కూర్చుంది. కాశీ మీద కోపం ఇంకా ఆమె కళ్ళలోనే కనబడుతూ ఉంది. ఆమె వైపు ఆరాధనగా చూస్తూ అన్నాడు నవకుమార్, మీది చాలా అందమైన పేరు. నా పాత్రలకి నేను వెదికి వెదికి ఎంతో అందమైన పేర్లు పెడతాను. మీ పేరు నేపాల్ రాణి పేరు ఒకేలా ఉంటాయి తెలుసా? మీ పేరు ఐశ్వర్య రాజశ్రీ, నేపాల్ రాణి గారి పేరు ఐశ్వర్య రాజ్యలక్ష్మి అని అన్నాడు. అతను మేడం అనకపోవడం గమనించింది ఐశ్వర్య. వెంటనే అంది, నేపాలీ రాణినా? అవును, ఆమె నా పేరే పెట్టుకుంది అంది. పదునుగా ఉన్న ఆ గొంతు వినగానే హఠాత్తుగా ధైర్యం కోల్పోయినట్లయింది నవకుమార్కి.
చటుక్కున తగ్గిపోయి, అవును మేడం, నేపాల్ రాణి మీ పేరే పెట్టుకుంది అన్నాడు త్వర త్వరగా. అపహాస్యంగా నవ్వింది ఐశ్వర్య. నీ మొహం, నేపాల్ రాణి నా పేరు పెట్టుకోవడం ఏమిటి? ఆమెకు నా తల్లి వయసు ఉంటుంది. ఆమె నాకు తెలుసు. నిజం చెప్పాలంటే నేపాల్ రాణి పేరే కొద్దిగా మార్చి నాకు పెట్టారు. నేను ఏం చెబితే దానికి తోక ఊపడమేనా? గడ్డి తినమంటే తింటావా అంది. అస్పష్టంగా ఏదో నసిగాడు నవకుమార్. అది చూసి చులకనగా నవ్వింది ఐశ్వర్య. మనిషికి ఇండివిజువాలిటీ ఉండాలి బస్టర్. ఎదుటి వాళ్ళలో ఇండివిజువాలిటీ డెవలప్మెంట్ కావాలనే ఇలా రెచ్చగొడుతూ ఉంటాను అంది ఉద్ధరిస్తున్నట్లుగా. Thank you madam అన్నాడు నవకుమార్ బలహీనంగా. కానీ ఆమె మాటల్లో నిజమెంతో అతనికి బాగా తెలుసు. తన కూడా తనకి లోకువ అయిన వాళ్లతో ఇట్లాగే చెబుతుంటాడు. చేయవలసిన ఇన్సల్ట్ చేసి తర్వాత ఇది నీ వ్యక్తిత్వ వికాసానికే అన్నట్లు హితబోధ చేయడం, తన ఇండివిజువాలిటీ డెవలప్ చేయడానికి గాను ఇలా ఇన్సల్ట్ చేస్తుందా? అచ్చం తనలాంటిది ఐశ్వర్య. ఇండివిజువాలిటీ గురించి, ఆత్మాభిమానం గురించి ఎక్కువగా మాట్లాడేవాళ్ళు ఆ లక్షణాలు తమతో తప్ప తమలో తప్ప ఎదుటి వాళ్ళలో ఉంటే భరించలేరు. నిజం. నవకుమార్ ఇబ్బందిగా ఫీల్ అవడం చూస్తే నవ్వొస్తోంది ఐశ్వర్యకి. అతను దాదాపు తనలాంటి వాడే అని తనకు తెలుసు. తన వ్యక్తిత్వానికి సూక్ష్మ రూపం లాంటి వాడు ఇతను. ఇతని వ్యక్తిత్వానికి విశ్వరూపం లాంటిది తను. అవకాశం ఇస్తే ఇంకా ఏమేం మాట్లాడతాడు వీడు అనుకుంటూ చెప్పు అంది కాళ్ళు టేబుల్ మీద పెట్టి వెనక్కి వాలుతూ. స్క్రిప్ట్ అనబోయాడు నవకుమార్. స్క్రిప్ట్ తగలై, ఇందాకేదో చెబుతానన్నావు అని అంది. మీ పేరు అంటుంటే బాగుంటుందా అంది గొంతులో మధురమైన జీర పలికిస్తూ. ఇంకేం, క్షణంలో పుంజుకున్నాడు నవకుమార్. చాలా అన్నాడు తమకంగా. ఎంత అంది. మనసు పట్టనంత అన్నాడు అతను. కళ్ళు అరమోడ్పుగా పెట్టింది పెట్టి నవ్వింది ఐశ్వర్య. చేప ఎరని కొరుకుతోంది. కానీ వెంటనే గాలాన్ని లాగేయకూడదు. తనకు టెక్నిక్ తెలుసు. ప్లే చేయాలి, ప్లే. చటుక్కున ఆమెకి ఇంకొకటి తట్టింది. ఈ నాటకాన్ని కాశీ కూడా చూస్తూ అనుకుంటూ గుండెలు మండి ఏడవడు. జస్ట్ ఎ మూమెంట్ అని కాశీకి కబురు పంపించింది ఐశ్వర్య. కాశీ వచ్చేలోగా లేచి బార్లో నుంచి స్కాచ్ తీసి రెండు గ్లాసుల్లో పోసింది. డ్రింక్ అంది చాలా మర్యాదగా. మీరు పర్మిట్ చేస్తే అని అందుకున్నాడు నవకుమార్. స్మోక్ అని అతనికి సిగరెట్ ఆఫర్ చేసి తను ఒకటి వెలిగి వెలిగించింది ఐశ్వర్య. అతని సిగరెట్ తన లైటర్తోనే అంటించింది. How about a game అంది ఐశ్వర్య. గేమ్ అన్నాడు నవకుమార్ సం సందిగ్ధంగా. లవ్ గేమ్ అంది. లవ్ గేమా అంటూ ఆశ్చర్యపోయాడు అతను. యా, కంప్యూటర్ లవ్, చెస్ ఆడదాం అంది. ఎలా ఆడాలో నీకు ఐడియాలు ఇస్తుంది నా కంప్యూటర్. పాపం నీకు మరి ఐడియాలు ఉండవు కదా, అందుకని నేనేమో నా బ్రెయిన్ ఉపయోగించి ఆడతాను. ఒక్కొక్క ఎత్తు ఓడిపోయిన వాళ్ళు ఒక్కొక్క గార్మెంట్ విప్పేయాలి. ఎలా ఉంది నా ఐడియా అని అంది. నేను రెడీ అన్నాడు నవకుమార్ ఉత్సాహంగా.
తన అదృష్టాన్ని తనే నమ్మలేకపోతున్నాడు అతను. సరిగ్గా అదే టైంకి అక్కడికి వచ్చాడు కాశీ. కంప్యూటర్ లవ్ గేమ్ మొదలెడదామా నవకుమార్, రెడీనా అంది కావాలని కాశీకి వినబడేటట్లుగా. మళ్ళీ అంతలోనే అంది, ఇక్కడైతే బాగుండదు, అందరూ ఉంటారు, గెస్ట్ హౌస్కి వెళ్దాం అని. నేను రెడీ అన్నాడు నవకుమార్ ఉత్సాహంగా. కాశీ నువ్వు కూడా గెస్ట్ హౌస్కి రా అంది ఐశ్వర్య. అందరూ గెస్ట్ హౌస్కి చేరుకున్నారు. కాశీ మొహం పైసా అంత అయింది. గెస్ట్ హౌస్లో లవ్ గేమ్కి అరేంజ్మెంట్స్ అరేంజ్మెంట్స్ చేసేసింది ఐశ్వర్య. తర్వాత ఒక్క నిమిషం అని నవకుమార్తో చెప్పి కాశీ దగ్గరికి వెళ్ళింది ఐశ్వర్య. ఇట్రా అని అతన్ని పక్క గదిలోకి తీసుకెళ్ళింది. అది మాస్టర్ బెడ్రూమ్, డబుల్ కాట్ ఉంది. దాని మీద బాగా మందంగా మెత్తగా ఉన్న ఫోమ్ బెడ్స్. కాశీ, ఈ ఫోమ్ బెడ్స్ తీసి బయటపడేయి, పాతబడిపోయాయి. కొత్త బెడ్స్ వస్తున్నాయి. కొత్త బెడ్స్ వచ్చాక అవి వెయ్యి, కొత్త బెడ్షీట్స్ వెయ్యి. తోటలో మల్లెపూలు ఉన్నాయా? అవి లేకపోతే ఏ పూలైనా సరే గంపతో తీసుకొచ్చి చల్లు. బెడ్రూమ్ డెకరేషన్ అంతా నీ బాధ్యతే అంది. తల వంచుకుని నిలబడ్డాడు కాశీ. చూస్తావేం, పాత బెడ్స్ తీసేయి అంది. నిట్టూర్చి ఒక బెడ్ తీశాడు కాశీ. ఓకే, పదమూడో భాగం ఇక్కడితో ఆపేద్దాం. పద్నాలుగో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.